హలో అండి, welcome to Renuka's Culinary. ఇవాళ మన హెల్తీ రెసిపీ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్ లాగైనా సరే ఎంతో టేస్టీగా ఉండే స్ప్రౌట్ సలాడ్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ సలాడ్ని తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను స్వీట్ కార్న్, అలాగే వేరుశెనగ గుళ్ళు, మొలకెత్తిన పెసలు, అలాగే మొలకెత్తిన శనగలు తీసుకుంటున్నాను. వీటన్నిటిని ముందుగా స్టీమ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్ వరకు స్వీట్ కార్న్, అలాగే హాఫ్ కప్ వరకు మొలకెత్తిన పెసలు, పావు కప్పు వరకు వేరుశెనగ గుళ్ళు, పావు కప్పు మొలకెత్తిన శనగలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లి తరుగు, సన్నగా తరిగి పెట్టుకున్న కీరదోస, అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటోని కూడా వేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ టీ స్పూన్ కారం, అరచెక్క నిమ్మరసం, వన్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రెండు స్పూన్లు తీసుకొని అన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఈ సలాడ్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా ఈవినింగ్ స్నాక్ లాగైనా, నైట్ టైంలో ఫుడ్ లైట్గా తీసుకోవాలి అనుకున్న వాళ్ళకైనా సరే చాలా హెల్ప్ అవుతుంది. చాలా హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన పుదీనా అలాగే కరివేపాకు వేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో healthy and tasty salad ready అయిపోయింది. ఈ సలాడ్ని వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you for watching and please subscribe to Renuka's Culinary channel for more food videos.